ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
లొంగిపోయే ప్రయత్నాల్లో ఉండగానే హిడ్మా ఎన్కౌంటర్ జరిగిందా? ఆయుధాలు వీడే ఆలోచనలో ఉన్నట్లుగా ఒక జర్నలిస్ట్ కి హిడ్మా లేఖ రాశారు. చివరి లేఖలో తన ఆలోచనలు, భవిష్యత్ కార్యాచరణ వివరించారు మావోయిస్ట్ నేత హిడ్మా. నవంబర్ పదిన ఒక జర్నలిస్ట్ కి లేఖ రాశారాయన. త్వరలో ఏపీలో తనను కలవాలని కోరారు హిడ్మా. ఎక్కడ లొంగిపోవాలో ఇంకా నిర్ణయించుకోలేదని ఆ లేఖలో రాశాడు. మా భద్రతకు హామీ ఇస్తే లొంగిపోయేందుకు సిద్ధమన్నాడు హిడ్మా. తను త్వరలోనే హిందీతో పాటుగా తెలుగులో కూడా ఆడియో మెసేజ్లు పంపుతారని చెప్పారు ఆ లేఖలో. ఆయుధాలు విడిచి విడిచే ముందు కొన్ని అంశాలను చర్చించాల్సి ఉందని ఆ లేఖలో ఆయన పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. మా క్రైమ్ బ్యూరో చీఫ్ విజయ్ దీనిపై మరింత సమాచారం అందిస్తారు ఫోన్ ద్వారా. విజయ్, ఒక పక్క హిడ్మా ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అని ప్రజా సంఘాలు వాదిస్తున్నాయి, మరోవైపు తను లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా ఒక జర్నలిస్ట్ ఆయన లేఖ రాశారని తెలుస్తోంది. ఏం జరుగుతోంది?
నవంబర్ పదవ తేదీన ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఆయన ఒక లేఖ రాశారు. తాను ఆంధ్రప్రదేశ్ కి వెళ్తున్నాను, ఎందుకంటే ఛత్తీస్గఢ్ లో నిర్బంధం ఎక్కువ అయిపోయింది, తెలంగాణలో ఎంట్రీ కూడా కష్టం ఉంది కాబట్టి సో తను ఆయుధాలకు సంబంధించి ఆయుధాలు విడిచి లొంగిపోవాలా లేదంటే ఆయుధాలతో లొంగిపోవాలా అన్న దానిపైన పెద్ద ఎత్తున సమాజంలో డిస్కషన్ జరుగుతున్న వేళ ఆపరేషన్ కగార్లో భాగంగా తన ప్రాణాలు కాపాడుకోవడం కోసమే ఆంధ్రప్రదేశ్ కి వెళ్తున్నట్టుగా ఆ లెటర్ ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఈ లెటర్ రాసినటువంటి కొద్ది రోజులకే దాదాపుగా పదవ తేదీన ఆ జర్నలిస్ట్ కి లెటర్ రాశారు. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎనిమిదిలకి ఎన్కౌంటర్ జరిగింది కాబట్టి సో ఆంధ్రప్రదేశ్ కి ఆయన నవంబర్ పదవ తేదీన వచ్చాడు. ఎక్కడ షెల్టర్ తీసుకున్నారు లేకపోతే డైరెక్ట్ గా వచ్చి అడవిలోకి వెళ్లే ప్రయత్నం చేశారు, ఇవన్నీ కూడా కొంత పూర్తి స్థాయిలో, ఎందుకంటే ప్రజా సంఘాలు కూడా ఇది బూటకపు ఎన్కౌంటర్ అండి అని ఆరోపిస్తున్నటువంటి ఈ సమయంలో ఈ మొత్తం వ్యవహారంలో ఆ జర్నలిస్ట్ కి రాసిన లెటర్ చాలా కీలకంగా మారింది. హిడ్మా మనస్తత్వం ఎక్కడ కూడా లొంగిపోయే మనస్తత్వం కాదు, కానీ తెలంగాణ పోలీసులు చాలా వరకు ట్రై చేశారు అతను లొంగిపో లొంగిపోయేలా అనేక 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 మందిని కూడా అప్రోచ్ అయ్యారు. కానీ హిడ్మా మాత్రం సడన్ గా ఆంధ్రప్రదేశ్ కి రమ్మని చెప్పి ఆ జర్నలిస్ట్ ని కలవడం, ఆంధ్రప్రదేశ్ కి రమ్మని చెప్పి ఆయన పిలవడం వెనకాల ఏం జరిగింది, ఆంధ్రప్రదేశ్ ఎందుకు చూజ్ చేసుకున్నాడు, ఛత్తీస్గఢ్ తెలంగాణ వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్ లోకి ఎంటర్ అయ్యి అక్కడ ఎందుకు లొంగిపోవాలనుకున్న దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో ఇంకా క్లారిటీ అయితే రావాల్సింది. కానీ హిడ్మా లొంగిపోవాలనుకున్న విషయం మాత్రం ఈ జర్నలిస్ట్ రాసిన లేఖ ద్వారా అయితే బయటకు వచ్చింది. ఈ రోజు ఆ రాష్ట్ర డీజీపీ, ఏపీ డీజీపీ కూడా ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి హిడ్మా ఎన్కౌంటర్ పైన పూర్తి స్థాయిలో విషయాలు వెల్లడించే అవకాశం కనిపిస్తుంది.
Right right Vijay, thank you.